కానీ అదర్ కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి కదా, మరి వాటిని ఎలాగా?
ఎస్, సపోజ్ వాళ్ళకు, సపోజ్ లెటస్ వాళ్ళకు జ్వరం ఉంది, ఓకే, సో వాళ్ళకు కొంచెం అల్లం అండ్ కొంచెం వామ్ మనం జనరల్గా బాయిల్ చేసి వాళ్ళకు కొంచెం మనం తాగిపిస్తే వాళ్ళకు ఈవెన్ లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉన్నా సరే కూడా వాళ్ళకు కొంచెం క్లియర్ అవుతుంది అండ్ వాళ్ళకు ఫీవర్ కూడా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
ఇమ్మీడియట్లీ వాళ్ళకు కొంచెం తగ్గుతుంది అన్నమాట, రిలీఫ్ వస్తుంది.
రిలీఫ్ వస్తుంది. Okay.
But in case suppose మీరు ఒక 3 టైమ్స్ ఇచ్చారనుకో డైలీ, సో వాళ్ళకు over the period of 2 to 3 days of time ఈ ప్లేట్లెట్స్ కౌంట్ పెరిగి వాళ్ళకు ఇమ్యూనిటీ కూడా అక్కడ పెరగడం అవకాశం ఉంది. ప్లేట్లెట్స్ కౌంట్ పెరిగితే ఇమ్యూనిటీ ఆటోమేటికల్లీ పెరుగుతాయి వాళ్ళకి. And dehydration is very important in the dengue. Okay, dengue ఎప్పుడైనా వచ్చినప్పుడు సపోజ్ ఒక వ్యక్తికు మనం మెడిసిన్ ఇవ్వలేకపోయాము, బట్ సపోజ్ కంటిన్యూస్లీ వాళ్ళకు మీరు హాట్ వాటర్ మీరు తాగిపిస్తున్నారంటే మెడిసిన్ అసలు అవసరమే లేదు.
okay. ఓకే. అంటే అసలు వేరే అంటే మిగతా వాటిలో చూసుకుంటే కనుక నిజంగా డెంగ్యూకి ఫుల్ ఫ్లెడ్జెడ్గా మెడిసిన్ అనేది అవైలబుల్ ఉందంటారా?
Yes,
చెప్పండి.
no, there is in my opinion there is no medication.
yeah. అవును.
Okay, but only thing ఎప్పుడైనా టెంపరేచర్ పెరుగుతుంది లేకపోతే patient is become very impatience ఆ టైప్ అయిపోయారంటే patient is literally suffering, he's talking about so much of complaints, ఆ టైప్ చాలా కంప్లైంట్స్ చెప్తున్నప్పుడు అప్పుడు వాళ్ళకు మనం రిలీఫ్ చేయడం మన బాధ్యత.
ఓకే.
సో అప్పుడు if you are giving one paracetamol also that is more than enough.
Okay.
But paracetamol also that also reacts on the liver, లివర్కు damage చేయడం అవకాశం ఉంది అక్కడ.
పర్టికులర్గా yeah.
సో అందుకని అక్కడ మెయిన్ అక్కడ ఏంటంటే if you are giving some sort of కషాయం, కొన్ని కషాయం వాళ్ళకు ఇచ్చేసి అండ్ ఈ పప్పాయ ఆకు జ్యూస్ మనం ఇచ్చామనుకో 100% వాళ్ళకు తగ్గుతుంది.
ఓకే. డాక్టర్ గారు, డెంగ్యూకి సంబంధించి నేచురోపతిలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది?
Yes, okay. See, first thing మనం డిహైడ్రేట్ చేస్తూ ఉండాలి పేషెంట్స్కి. ఓకే, ఎవ్రీ 1 అవర్ మనం కొంచెం వేడి నీళ్ళు తాగిపోయడం కానీ, లేకపోతే we have to add little bit of salt and sugar in the hot water, మనం కలిపేసి కూడా తాగిపోయచ్చు. దాని ద్వారా వాళ్ళకు డిహైడ్రేట్ అవుతూనే ఉంటాయి. Okay, that is number 1.
Okay.
Okay, but suppose పేషెంట్కు temperature బాగా పెరిగిపోయింది, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనం అప్పుడు ఏం చేయాలంటే లైక్ 2 చెంచా వామ్ పౌడర్. ఓకే, బట్ వామ్ ఎట్లా తీసుకోవాలంటే నార్మల్గా 2 స్పూన్ వామ్ తీసుకొని మనం కొంచెం వేయించాలి.
ఓకే.
కొంచెం వేయిస్తే కొంచెం బ్రౌనిష్ కలర్ అయ్యేసరికి మనం తీసేయాలి.
ఓకే.
తీసేసి పౌడర్ చేయాలి. అండ్ దానిలో మనం 1 చెంచా అల్లం పేస్ట్, ఓకే, యాడ్ చేయాలి.
ఓకే.
యాడ్ చేసి we have to add around half glass of water.
Okay.
Okay, so we have to boil it for 5 minutes only. So అక్కడ ఏమవుతుందంటే దానిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీ మొత్తం ఈ వాటర్కి వచ్చేస్తాయి. ఓకే, అండ్ దానిలో సపోజ్ ఒకరికి స్నీజింగ్ are running nose ఉంటే మనం కొంచెం మిరియాలు కూడా యాడ్ చేయొచ్చు.
ఓకే.
ఓకే, సో ఇది అన్నీ యాడ్ చేసేసి మనం కొంచెం just again another 2 minutes మనం బాయిల్ చేసి ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసిన తర్వాత కొంచెం ఒక 2 చెంచా తేనె దానిలో యాడ్ చేయాలి. ఓకే, దింపేసిన తర్వాత, బాయిల్ చేసేటప్పుడు కాదు, కొంచెం నార్మల్ లూక్వార్మ్ పొజిషన్కి వచ్చినప్పుడు 2 చెంచా తేనె యాడ్ చేసి మనము ఎవ్రీ 2 అవర్స్కు ఒక్కొక్కసారి ఒక 10 ml క్వాంటిటీలో మనం తీసుకుంటే సో వాళ్ళకు 100% నార్మలైజ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఎస్
వాము కొంచెం వాముని రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని, okay, అల్లం పేస్ట్ని వాటర్లో మిక్స్ చేసుకొని, ఇది కూడా 2 చెంచాలు వాము పౌడర్ని కూడా మిక్స్ చేసుకొని బాయిల్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకొని మామూలుగా తాగేసేయాలి.
yes ఎస్.
ఓకే. ఎవ్రీ 1 అవర్కి అండి ఎలాగా ఎలా తీసుకోవాలి?
ఎవ్రీ 2 అవర్స్ తీసుకుంటే చాలు.
2 అవర్స్ తీసుకుంటే సరిపోతుంది.
ఎవ్రీ 2 అవర్స్ ఒక్కోసారి తీసుకుంటే వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ వాళ్ళకు జ్వరం కూడా కొంచెం తగ్గుతుంది, టెంపరేచర్ తగ్గుతుంది. ప్లస్ దాంతో బట్టి వాళ్ళ బాడీలో పెయిన్స్ ఉన్నా సరే కూడా తగ్గుతుంది. అండ్ థ్రోట్ పెయిన్ ఉన్నా సరే కూడా తగ్గుతుంది. Suppose if they are feeling suffocation, like వాళ్ళకు ఆయాసంలో కనిపిస్తుంది, అదర్వైజ్ బ్రీదింగ్ తీసుకోవడానికి కష్టం అవుతుంది. జనరల్లీ ప్లేట్లెట్స్ పడిపోతే ఆ ప్రాబ్లం కూడా వస్తుంది అనమాట. సో ఇన్ కేస్ ఎలాంటి ఏమైనా సిమ్టమ్స్ కనపడితే ఈవెన్ దాన్ని కూడా మనం క్యూర్ చేయొచ్చు ఇదే రెమెడీ ద్వారా.